మీరు ఏ స్థితిగతుల్లో నిలిచి ఉన్నారో మీకు తెలుసు, దేవునికి తెలుసు. దేవుని నమ్మండి, దేవుని రాజుగా పెట్టుకోండి, దేవుని కింద నిలవండి, దేవుని దాటిపోకండి. లోకంలో ఎవరో చేస్తారు, మనుషులు ఎవరో చేస్తారు, వాళ్ళు ఏదో ఇస్తారు, అక్కడికి వెళ్తే ఏదో వస్తుంది, ఇక్కడ no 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 no, hold on God's timing. Maybe you're in the season of test. ఒక పరీక్షలో ఉన్నారేమో. ఇప్పుడు నువ్వు నిల్చున్న స్థలము ఒక పరీక్ష ఏమో. కరువు అని విన్నావేమో, చేత కాదని విన్నావేమో, అవ్వదని విన్నావేమో, ఇంకా కుదరదని విన్నావేమో. Believe God is faithful. దేవుడు నమ్మదగిన దేవుడు. నిన్ను పిలుచుకున్న దేవుడు, నిన్ను కోరుకున్న దేవుడు, నిన్ను తెచ్చుకున్న దేవుడు నమ్మదగిన దేవుడు, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. కానీ ఆ సీజన్లో నిలబడు. యోబు చెప్పిన రీతిగా కొంతకాలం దేవుడు నన్ను పరీక్ష పర్వాలేదు, నన్ను సువర్ణము వలె బయటికి తీసుకొస్తాడు. ఆ తెచ్చేది ఆయనే. సువర్ణం అంటే మేలైన బంగారంగా, తగ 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 మెరిసే బంగారంగా బయటికి తీసుకొస్తాడు. He'll bring me 100% pure best. But hold on. పరీక్షలు నిలబడు, ఆ సీజన్లో నిలబడు. When you don't understand, still stand. God is faithful.